హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel My Village Lifestyle by Naidu. ఈ మధ్య నాకు కొంచెం నేను బిజీ ఉండడం వల్ల వీడియోస్ ఏమీ అప్లోడ్ చేయలేకపోయాను. బ్యాక్ టు బ్యాక్ మీకు వీడియోస్ వస్తూ ఉంటాయి. లైక్ ట్రైనింగ్ వల్ల భవానీ మాల వేసుకున్నాను. సో అక్కడ పూజకి వెళ్ళడం వల్ల, ఊర్లో పూజకి వెళ్ళడం వల్ల నాకు కుదరలేదనమాట వీడియోస్ అప్లోడ్ చేయడానికి. సో ఏంటంటే నాకు ఇట్లాగా నాంది ఫౌండేషన్ తరపు నుంచి మా ఊర్లోనే గవర్నమెంట్ స్కూల్లో పీఈటీ మేడంగా నేను సెలెక్ట్ అయ్యాను. సో అది ఎలా వచ్చింది ఏంటి అంటే, నేను ఇట్లాగా గవర్నమెంట్ ఎగ్జామ్స్కి అప్లై చేస్తూ ఉంటాను కదా. సో అలా అప్లై చేస్తున్నప్పుడు వాళ్ళకి నా రెజ్యూమ్ వెళ్ళిందంట. సో వాళ్ళే నాకు కాల్ చేసి ఇట్లా ఎగ్జామ్ ఉంటుంది, మీరు పలానా దగ్గరికి రావాలి అని చెప్తే, సరేలే ఓకే ఏముందిలే ఇన్నింటికి వెళ్తున్నాము చూద్దాంలే అన్నట్టుగా నేను కూడా వెళ్ళాను. లక్కీగా నేను ఆ ఎగ్జామ్లో క్వాలిఫై అయ్యాను. సో ఎగ్జామ్లో క్వాలిఫై అయిన వాళ్ళందరికీ విజయనగరంలో ఉన్న ఒక విజయనగరంలో ఒక పెద్ద గవర్నమెంట్ అంటే గవర్నమెంట్ స్కూల్ ఉంది. ఆ స్కూల్ చాలా పెద్ద గ్రౌండ్ ఉంది. సో ఆ గ్రౌండ్లో మా అందరికీ I mean ఏంటి అంటే వీళ్ళు రన్నింగ్కి మేము ఎగ్జామ్ రాసినంత మాత్రాన మేము ఎలిజిబుల్ అయిపోలేదు అక్కడ. మాకు డే వన్ ఏం చేశారు అంటే రన్నింగ్ కాంపిటీషన్ పెట్టారు. రన్నింగ్ ఎలా అంటే త్రీ మినిట్స్ ఫాస్ట్ రన్నింగు, మళ్ళీ one minute walking, three minutes running, one minute walking, అట్లా nine minutes running, three minutes walking చేయాలన్నమాట. సో మేమందరము చేసాము. నేను భవానీ మాల వేసుకున్నాను కదా, సో మా ట్రైనింగ్ ఇచ్చే మేడమ్స్ ఉండి ఎలా రన్నింగ్ చేస్తావు రాళ్ళు గుచ్చుకుంటాయేమో అంటే, పర్లేదు మేడం ఏం చేస్తాను ఏం కాదు, okay it's okay it's okay అన్నాను. మేడం మాత్రం ఆ ఫిఫ్టీ నైన్ మెంబర్స్ తోటి గ్రౌండ్లో రాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నాయో అవన్నీ నీట్గా క్లీన్ చేయించేశారు. సో రన్నింగ్ క్వాలిఫై అయిపోయిన వాళ్ళందరికీ ఏంటవి సర్టిఫికెట్స్ వెరిఫై చేస్తారనమాట. రన్నింగ్ మాత్రం మేము ఫిఫ్టీ నైన్ మెంబర్స్ చేస్తే దాంట్లో ఫిఫ్టీ వన్ మెంబర్స్ మాత్రమే అయ్యారు. ఎయిట్ మెంబర్స్ డిస్క్వాలిఫై అయిపోయారు, వాళ్ళని ఇంకా పంపించేశారనమాట. సో తర్వాత డే వన్ అట్లా అయ్యింది. డే వన్ అంటే ఏంటంటే సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ అవన్నీ చేసినప్పటికీ ఈవినింగ్ అయిపోయిందనమాట. ఫిఫ్టీ వన్ మెంబర్స్ని అంటే చాలా కష్టం కదా. సో ఆ తర్వాత డే టూ వచ్చేసి వాళ్ళే చెప్పారు ఏంటి అంటే morning breakfast, evening I mean afternoon lunch మీరు ఎవరు ఏం తెచ్చుకోవద్దు, మా ఫౌండేషనే మీకు ప్రొవైడ్ చేస్తుంది అని చెప్పారు. సో నేనైతే తినకూడదు కదా, నేనేం తినలేదు. నేను మా గురువు అంటే పీఠంలో గురువు గారికి అడిగాను అనమాట, ఇట్లా ట్రైనింగ్కి వెళ్తున్నాను, నాకు మరి పీఠం నుంచి ఇంటికి వచ్చేసరికి సెవెన్ అయిపోయేది. సెవెన్ అవగానే సెవెన్ నుంచి సెవెన్కి రాగానే మా పాపకి జడవేసి ఇంక నేను బ్రేక్ఫాస్ట్ పీఠంలో తినడానికి నా టైం కుదిరేది కాదు. ఇంటికి వచ్చేసి ఏదో ఒక టిఫిన్ చేసేసేదాన్ని. పిల్లలు నేను మా హస్బెండ్ అందరము తినేసే వాళ్ళము. నేను సెవెన్ థర్టీకి వెళ్ళా వేరే వేరే ఒక ప్లేస్కి వెళ్ళిపోతే ఒక అమ్మాయి పైనుండి వస్తుంది అనమాట, మా ఊరికన్నా పైనుండి తను స్కూటీ వేసుకొని వస్తుంది. సో అక్కడికి వెళ్ళిపోతే ఆ అమ్మాయి నేను ఇద్దరం కలిసి ఎయిట్ ఓ క్లాక్ కల్లా అక్కడికి వెళ్ళిపోయే వాళ్ళము.
నాకైతే సీరియస్లీ లంచ్ చేయడానికి కూడా పిల్లలకి టైం ఉండేది కాదు. నేను వచ్చేసరికి మా హస్బెండే మా పిల్లలకి లంచ్ ప్రిపేర్ చేసేసి నాకు కూడా లంచ్ బాక్స్ పెట్టేసి ఇచ్చేవాళ్ళు. ఎందుకంటే నేను అక్కడ తినకూడదు కాబట్టి డే వన్ ఫుడ్ లేక సఫర్ అయ్యానని చెప్పి ఇంకా మా హస్బెండే అతను ఎర్లీ మార్నింగ్ లెగిచ్చి స్నానం చేసి మా ముగ్గురికి వంట చేసేసేవాళ్ళు, స్నానం చేయకుండా నాకు వండకూడదని చెప్పి. ఆ తర్వాత day two and day three games అనమాట. పిల్లలకి పిల్లలకి మేము ఎలా ఆడించాలి, ఏమేమి ఆటలు ఆడించాలి, లైక్ మాతో ఆడిపించారు. మాకు మాకేమేమి నేర్పించారు అంటే ఫుట్బాల్ నేర్పించారు. ఇంకా చాలా గేమ్స్ గేమ్స్ అయితే చాలా బాగున్నాయి. అవి నేను చెప్పడం కాదు కానీ అవి నేను పిల్లలకి గ్రౌండ్లో ఆడిస్తున్నప్పుడు మీకు వీడియోస్ తీసి అప్లోడ్ చేస్తాను అనమాట. సో అవి చూద్దరు, అప్పుడు మీకే తెలుస్తుంది. ఆ పిల్లలకి మేము ఆడించడం ఏమో కాదు కానీ మేమైతే ఫుల్ ఎంజాయ్ చేసాము. మాకైతే మేడమ్స్ అయితే వద్దు నువ్వు ఆడకు నువ్వు ఆడకు, నీకు రాళ్ళు గుచ్చుకుంటే దెబ్బ తగులుతుంది, నీకు అసలుకే చెప్పులు కూడా లేవు అన్నారు. కానీ డే వన్ అలానే, డే వన్ కాదు డే టూ అలానే ఆడలేదు. కానీ day day three day four మాత్రం అస్సలు ఎక్కడా తగ్గలేదు. ఫుల్ హుషారుగా గేమ్స్ అయితే మాత్రం ఆడేశాను. ఇప్పుడు ఈ ఈ గేమ్ మాత్రం చాలా బాగుంటుంది, zoo and jail something game ఏమైతే చెప్పను, చెప్పాను కదా చూపిస్తానని చెప్పి, అప్పుడే మీకు తెలుస్తుంది గేమ్స్ ఏంటి, ఎలా ఉంటాయి ఏంటి అన్నీను. మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్లయితే please like, share and subscribe. ఇదిగోండి తిను, మేము విజయనగరంలో ఉన్నప్పుడు మాకు నైబర్గా ఉండే పాప, ఇంకా అత్త అత్త అని చెప్పి నన్ను పిలుస్తోంది. ఇంకా గేమ్స్ ఇంకా తన పక్క నుండి తనకన్నీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అనమాట. మీరు మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thank.